కొంత హోంవర్క్ ఉంటుంది మీకు. సీరియల్ పడుకోవటానికి కదా వచ్చింది మనం. Thank you, thank you. So company బాగుంది, కొంచెం మీరు ఇంట్రెస్ట్ వినండి. శ్రీశైలం నుంచి వచ్చిన మన జ్యోతి మేడం ఉన్నారా? మన సార్ వచ్చిందా? మీ సార్ రాలేదా? ఎలక్ట్రికల్ ఏం కదా, రాలేదు. Thank you, వచ్చిండే ఉంటాను, పర్లేదు. సో కంపెనీ పేరు వెస్టీజీ, ఇది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటారు. గతంలో ఇంతకు ముందు కొన్ని కంపెనీలు ఇలాంటివి వచ్చి మధ్యలో కొన్ని రోజుల తర్వాత లేపేసి వెళ్ళిపోయింది, ప్రజలు నష్టపోయింది కొన్ని కంపెనీలలో. సో ఆ నష్టపోయినటువంటి సంఘటనలు జరిగి ఉండటం వల్ల ఉంటే బాగుందా, లేకపోతే బాగుందా? ఉందా? బాగుందా? ఓకే ఓకే, కొంచెం మీరు రెస్పాండ్ అవ్వండి సార్. అందరూ రెడీగా ఉన్నారా? కొంచెం డల్గా ఉంటే నాకు జర మధ్యాహ్నం అందరూ లంచ్ చేశారా లేదా? నేను చేయలే. నైట్ కావాలి, నిన్న జర్నీ నాది ఒంగోలు కావాలి మీటింగ్, కావాలి నుంచి నైట్ అంతా జర్నీ చేసుకుంటూ మార్నింగ్ వచ్చేసరికి 11 ఇక్కడికి వచ్చాను. రెడీ అయ్యి అచ్చంపేట పోయి మీటింగ్ చేసి వచ్చినాను. మధ్యాహ్నం తినడానికి టైం లేదు. ఇప్పుడు ఈ మీటింగ్ చేసుకొని మళ్ళీ రేపు పొద్దుగాల లక్సెట్టిపేట మంచిర్యాల దగ్గర ఉంది, రేపు 2 మీటింగ్స్ ఉన్నాయి. ఈ విధంగా కంటిన్యూగా ఉన్నాయి నాకు. ఓకేనా? జర కొంచెం మీరు అందరూ ఏదో ఆకలిగా ఉన్నట్టుకుంటే చెప్పాలనిపిస్తుంది. కడుపు నిండిన మహారాజులా కూర్చున్నారు అనుకో, నా ఫీలింగ్ ఏముంటుంది, ఏ వీళ్ళందరూ బాగా బలిసిన మహారాజు లాగా ఉంది, మనం అంతా మొత్తుకోవాల్సినంత అవసరం లేదు అనిపిస్తుంది. సార్ ఆయన టోపీ అడిగిన ఆయన చూడదు, ఇక్కడ నాకేం చూడాలి. Thank you ఉన్నారా? Thank you, thank you, thank you, thank you, thank you. Phone కొంచెం ప్లీజ్, పెద్ద మనసుతో. జర్నీ ఉంది నాది డైలీ. ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, ఒక 6 నెలలు కాదు, 6-7 సంవత్సరాలకి వెళ్ళి కష్టపడుతూనే ఉన్నాను. ఇప్పుడు దేవుడిచ్చి ఎంతో కొంత సక్సెస్ వచ్చింది, టీం వచ్చింది. ఇప్పుడు ఇంత కష్టపడాల్సినంత అవసరం లక్ష వస్తేనే కాలేదు, లేకపోతే పైకి నాకేం నేను సెటిల్ అయిపోయినా బాగుంటుంది. నెలకు 14 లక్షలు వచ్చినా నాకైతే ఆ ఫీలింగ్ లేదు. ఎక్కువ మందికి సేవ చేయాలి, మీటింగ్ పెట్టాలి జనాలకి. Thank you. Vestige అంటే చాలా మందికి అనుమానం, భయం ఉంది. ఆ భయము అనుమానం మనసుల్లో నుంచి తొలగించాలి, అదే నా ప్రయత్నం. సో 2017లో నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు అనుమానంతోనే ఉంది వెస్టీజ్ పట్ల. తెలియనప్పుడు ఇది ఉంటుందో పోయిద్దో, ప్రైవేట్ కంపెనీ, దీన్ని ఎలా నమ్మాలి, ఇలాంటి జర నెగిటివ్ మైండ్ ఉన్నది. ఇట్లాంటి 1-2 మీటింగ్లకు వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది, Vestige company Indian company, direct selling business అంటారు. టీవీలు పేపర్లో యాడ్స్ ఇవ్వట్లేదు, ఆ యాడ్స్కు పెట్టే ఖర్చును మనకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక టీ ప్యాకెట్ కొంటే 10 రూపాయలు డిస్కౌంట్ ఇస్తారు. ఒక పేస్ట్ కొంటే 5 రూపాయలు డిస్కౌంట్ మన దాంట్లో. బయట ఏమైనా ఇస్తారా సార్? బయట ఏమైనా ఇవ్వరు డిస్కౌంట్. థమ్స్ అప్ 2 లీటర్ bottle తాగుతాం మనం 100 రూపాయలు పెట్టి. అది తయారు దగ్గర 20-30 రూపాయల లోపే తయారవుతుందంట. 30 రూపాయలు 100 పెట్టుకుంటున్నాము, మనకు రూపాయలు కూడా తక్కువ ఇయ్యరు. మహేష్ బాబుకు 10 కోట్లు ఇస్తారు యాడ్ ఇచ్చినందుకు. మహేష్ బాబు తాగుతాడా? ఎందుకు తాగుతాడు? లీటర్ వాటర్ బాటిల్ 1200 అంటే మహేష్ బాబు తాగేది. 1200 నీళ్లు తాగేటోడు 10 రూపాయలు థమ్స్అప్ తాగుతాడా? తాగని వ్యక్తికి 9-10 కోట్లు, తాగే వాళ్ళకి ఏమి ఇవ్వరంట. ఈ కంపెనీ మహేష్ బాబు కానీ అమితాబ్ బచ్చన్ కానీ ఎవరికైనా ఇస్తుందా? ఎవరికి ఇవ్వట్లే. నువ్వు కూడా మీటింగ్ ఉంటే కూడా ఇవ్వదు. ఉంటే పర్చేజ్ చేస్తే డిస్కౌంట్. ఎంత కొంటే అంత. ఎంత కొనాలని రూల్ ఉందా? లేదు. సహజంగా కంపెనీలు మోసం చేసే కంపెనీలు ఎలా ఉంటాయంటే, నీ ముందు జాయిన్ అయిన వాడికి కారు అంటాడు, లక్ష అంటాడు. ఏమని చూసి నువ్వు ఒక 10,000 12,000 కట్టి జాయిన్ కావాలి. కట్టి జాయిన్ అయినామంటే మనం అందరం కట్టాం, ఎత్తేడు ఒక కంపెనీ. మనలాగా బాగా మెంబర్స్ పెరిగిన తర్వాత లేపేస్తాం. దీంట్లో కట్టేది ఏమైనా ఉందా? ఐడి మెంబర్షిప్ ఫ్రీ. 20 సంవత్సరాల నుంచి మాలాగా ఇట్లా ఎవరికైనా ఐడి ఇస్తుంది ఫ్రీగా. నీకు చదువు ఉందా లేదా, ఏజ్ ఉందా, ఎవరు అడగట్లే, ఎవరికి ఇచ్చినా ఐడి ఇస్తుంది. నాకు ఒక ఐడి నెంబర్ ఇచ్చింది. ఆ నెంబర్ ద్వారా స్టోర్కి వెళ్ళి కొనుక్కోవాలి. నేను జాయిన్ అయినప్పుడు సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర ఉండేది స్టోర్, వెస్టీజ్ స్టోర్. ఇప్పుడు మనకు మల్లేపల్లి వచ్చింది, పక్కన పెద్ద ఊరు వచ్చింది, ఆలియా, మిర్యాలగూడ, కనగల్లు, నకిరేకల్లు, నార్కెట్పల్లి, సూర్యాపేట, చాలా స్టోర్లు వచ్చినాయి. ఇటు వెళ్తే మనకు చింతపల్లి వచ్చింది నిన్న మొన్న. అంతకుముందు మాల్, యాచారం, ఇబ్రహీంపట్నం, తుర్కయాంజాల్, ఇట్లా స్టోర్స్ దగ్గర దగ్గర ఇప్పుడు తెలంగాణలో 300 స్టోర్లు అయినాయి. సికింద్రాబాద్ పోయి కొనుక్కున్నాను నేను అప్పట్లో. ఐడి నెంబర్ ఫ్రీగా ఇచ్చారు. ఇప్పుడు మీకు కూడా ఐడి ఫ్రీగా ఇస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడు నాకు లక్షలు వస్తున్నాయి. ఇదిగో మా జ్యోతి మేడం నిన్న మొన్న హైదరాబాద్ కారు ఓపెన్ చేసింది, 13 లక్షల కారు. అమ్మ మన ఊరే ఊర్రా?
Thank you Guruji, thank you so much. Good morning. Good morning Vestige. Good morning all leaders. So నా పేరు వచ్చేసి జ్యోతి రవి. నేను హైదరాబాద్ తుర్కయాంజాల్లో ఉంటా. సో నేను బిఫోర్ వెస్టీజ్ నేను నా ఎడ్యుకేషన్ వచ్చేసి నేను చదువుకుంది MA BEd. So మా sir RTC employee, government job. So నేను వెస్టీజ్కి రావడానికి రెండే కారణాలు. ఫస్ట్ వన్ నా పేదరికము, నెక్స్ట్ మా సార్ అండి. ఎందుకంటే నేను చదువుకుంది బిఎడ్ కదా, నా గవర్నమెంట్ జాబ్ అయితే రాలేదు, గవర్నమెంట్ జాబ్ మిస్ అయింది. సో చాలా కష్టాలు పడుకుంటూ సో పైకి వెళ్ళాలి. సార్ చేసే ఉద్యోగము గవర్నమెంట్, కానీ అక్కడ లైఫ్ లేదు. ఎందుకు అంటే మా సార్కి ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది. సో టోటల్గా 80% లివర్ డ్యామేజ్ అయింది. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే బయట వర్క్ చేసే జీతం వస్తుంది కానీ మనకి ఇన్కమ్ అనేది 3 తరాలకి లేదు.
Yes or no? So అక్కడ ఆర్టీసీ గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నాడు. కానీ హెల్త్ బాగాలేనప్పుడు ఒక 6 నెలల పాటు ఇంట్లోనే ఉన్నాడు మా సార్. అప్పుడు డబ్బు వస్తుందా? వస్తుందా? ఇన్ కేసు మా సార్ హెల్త్ ప్రాబ్లం ఏమన్నా అయ్యి, సో నాకు దక్కకుండా పోయినా కానీ నాకు జాబ్ ఇస్తారా? ఇస్తారా? ఇవ్వరు. Yes or no? So నేను వెస్టీజ్కి రావడానికి ఫస్ట్ రీజన్ మా సారు. ఎందుకంటే 80% liver damage, only Vestige supplements వాడుకుంటే 6 నుంచి 8 నెలల్లో పూర్తిగా జీరోకి వెళ్ళిపోయింది. 30 లక్షలు ఖర్చు పెట్టినా ఎక్కడ కూడా దొరకని ఆరోగ్యము వెస్టీజ్లో దొరికింది. నెక్స్ట్ నేను మోర్ మోర్ మీటింగ్స్కి వచ్చానండి. మీటింగ్స్ రావడం ద్వారా నాకు ఏం అర్థమైందంటే, గురువుగారు చెప్పిన మాటలు, నన్ను ఈ ప్లాట్ఫామ్కి పరిచయం చేసింది మా upline Hari sir. So my great leader, my mentor Mister Dhanalakshmi Shankar sir వాళ్ళకి, సో MSR గురువు గారికి పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో చిన్న జీవితం అండి నాది. సో చాలా పెద్ద చదువు చదువుకున్నా, దేవరకొండ మా ప్రాపరు. నేను ఇక్కడ ఇదే మల్లెపల్లిలో నా రిలేషన్ సర్కిల్ చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. కానీ వెస్టీజ్ చెప్తే మాత్రం ఎవ్వరూ రాలేదు, ఎవరు రాలేదు. నేను గురువు గారి మాటలు, మీటింగ్లు వైఎల్ఆర్ గార్డెన్, హైదరాబాద్ వైఎల్ఆర్ గార్డెన్ లో ఫస్ట్ టైం విన్న తర్వాత ఇదే మల్లేపల్లిలో అచ్చంపేట మీటింగ్ చేసుకుంటూ ఇక్కడ ట్రావెలింగ్ కార్లో జర్నీ చేసేటప్పుడు ఒక మాట అడిగిన సార్ని, సార్ మా నాన్న చిన్నప్పుడు చనిపోయిండు, మా సార్ హెల్త్ ప్రాబ్లం వచ్చింది, నేనైతే ఎంఏబిఎల్ చదువుకున్నా, ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఒక టాటా మోటార్స్లో 5,000 వస్తే చాలని ఒక దగ్గర వర్క్ చేస్తున్నా సార్ నేను. సో అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నా, ఎందుకంటే నాకు 5,000 కావాలి, భర్త సంపాదించి సరిపోవట్లేదని 5,000 కోసం వర్క్ చేస్తున్నా. అంటే సార్ ఒక్కటే మాట చెప్పిండు, అమ్మ నీ బాధలు కష్టాలు నువ్వు ఏం చేసినావో నాకు చెప్పకు, 1 ఇయర్ వెస్టీజ్ని గట్టిగా పెట్టుకో, గుండెలో పెట్టుకొని వర్క్ చేయి, నిన్ను పూల బాటలో నడిపిస్తుంది వెస్టీజ్ అని చెప్పిండు. సో చనిపోయిన మా నాన్న రూపంలో దేవుడు నాకు పంపించిండేమో గురువు గారు నన్ను అనుకొని 1 ఇయర్ గుండెలో పెట్టుకొని వర్క్ చేస్తే పూల బాటలో నడిపించినట్టుగా మళ్ళా కొత్తపేట, హైదరాబాద్ కొత్తపేట 14 లక్షల కార్ అండి. చూడండి ఎక్కడ చిన్న జీవితం ఎక్కడికో వెళ్ళిపోయింది. సో ఇదంతా దానికి కర్త కర్మ క్రియ కూడా. సో నా గుండెల్లో నిండిపినటువంటి great leader my mentor Dhanalakshmi madam నన్ను నడిపించినటువంటి మాటలు MSR గురువు గారి మాటల్లో నడిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. సో మా సార్ 15 సంవత్సరాలు గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నాడు, 15,000 ఇన్కమ్. ఎంత? 15 సంవత్సరాలు చేసే 30,000 ఇన్కమ్. వెస్టీజ్ని గట్టిగా పట్టుకుంటే 58 రూపాయలు, 50 రూపాయలు వచ్చినప్పుడు ఎవరు బిలీవ్ చేయలేరు. హైయెస్ట్ ఇన్కమ్ 1,37,286 రూపాయలు.
సో గవర్నమెంట్ జాబ్ చేస్తే జీతం వచ్చింది, జీవితం ఏం మారలేదు. పిల్లల చిన్న సైకిల్ కూడా ఇప్పియలేని పరిస్థితి నాది. 14 లక్షల టాటా నెక్సాన్ కారు కొనండి. సో 6 లక్షల పిల్లలకు ఫీజు పే చేస్తున్నా. సో ఈ లైఫ్ ని మార్చినటువంటి my great Guruji. So thank you so much sir. So thank you. So నాకు నిజంగా టీం రాలేదు స్టార్టింగ్ లో, 6 నెలలు పట్టింది, 3 నెలలు పట్టింది, ఒక్క వ్యక్తి కూడా జాయిన్ కాలే. అయినా ఏకైక వ్యక్తి ఇక్కడ కూర్చున్న బాలకృష్ణ సార్. సో తర్వాత ఇక్కడ వచ్చిన హరి సార్, హరిత మేడం, ఇప్పుడు చిన్నగా ఇంకొక టీం వచ్చింది. సో మిర్యాలగూడ నుంచి వచ్చిన బాలనరసింహ సార్, వెంకటేశ్వర సార్, వీళ్ళందరి కోసం ప్రాణం పెట్టి పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం. Thank you and wish you well.
Thank you sir, thank you, thank you, thank you, thank you. చూడండి సార్, ఎంబీఏ బిఎడ్ క్వాలిఫికేషన్, జీతం ఎంత? 5,000 6,000 టాటా షోరూంలో. జస్ట్ వెస్టీజ్. ఏమైనా ఎగ్జామ్ రాసిందా? మనం ఏం చేస్తామంటే అవకాశాలు లేని దగ్గర పోయి ఎత్తుకులాడతాం. 5,000 టీచర్ జాబ్లు తెలంగాణలో నోటిఫికేషన్ పడితే 5-6 లక్షల మంది అప్లై చేస్తారు. అవునా కదా? ఎంతమందికి వస్తాయి? 5,000 మందికి. 5 లక్షల 4,95,000 మంది వెనక్కి రావాలి. అక్కడ లేదని తెలిసినాకనే పోరాటం చేస్తాం. పోనీ జాబ్ వచ్చింది, ఒక 10 సంవత్సరాలు చేస్తే లక్ష వస్తుందా? 10 సంవత్సరాలు డ్యూటీ చేయాలా లేదా? ఏడు 1 ఇయర్ ఈ బిజినెస్ అర్థం చేసుకోవాలి. ఈ రోజు వస్తే రేపు పొద్దుగాల అందరూ మన మాట వినరు. వీళ్ళందరూ ఎన్నోసార్లు ఇంకా మేము ఆగిపోతా ఉన్నారు, టీం రావట్లేదు, ఎవరు నమ్మట్లేదు, ఇంట్లో హేళన, మాటలు, అవహేళన, 4-5 నెలకెళ్ళి తిరుగుతున్నావు, ఏమొస్తున్నాయి, మీరు ఊరికి తిరగటం నేర్చుకున్నారు అంటున్నారు కదా సమాజం. ఇవన్నీ ఎదుర్కొనే విధంగా నిలబెట్టినాం, వాళ్ళ ఆత్మస్థైర్యం నింపి. నాన్న ఈరోజు నువ్వు అవమానాలు ఎదుర్కొన్నావు అంటే నీకన్నా ముందు నేను ఎదుర్కొన్నావు, నాకన్నా ముందు ఎంతో మంది మేధావులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా అవమానించిన వాళ్ళు ఉన్నారు. ఇంకా చెప్పుకుంటూ పోతే అందరూ కొన్ని సందర్భాల్లో ఫేస్ చేయాల్సిందే ప్రాబ్లమ్స్. ఈ రోజు నీకు కష్టంగా ఉంది, ఇంకొంచెం నడువు, నువ్వు గెలిస్తే పిలిస్తే రాని వాళ్ళందరూ కూడా గెలిచిన తర్వాత నీ వెంట పడుతూ వస్తారు. నిలబడాలి ఫస్ట్, ఈ సిస్టాన్ని అర్థం చేసుకో అని చెప్పేసి మీటింగ్లకు వచ్చి, ఎందుకంటే దీంతో జర్నీ చేస్తేనే నమ్మకం వస్తుంది. బయట వాళ్ళకి వస్తా? ఈరోజు చూడండి, చాలా మంది బయట వెస్టీజ్ అంటే మన ఫోన్లు ఎత్తట్లే వాళ్ళు. అర్థమైన వాళ్ళు చాలా మంది ఎంప్లాయీస్ వెస్టీజ్ లేక వచ్చిన ఒక 1 ఇయర్ తర్వాత ఇప్పుడు జాబే పక్కన పెట్టారు. కొంతమంది పెట్టడానికి రెడీ అవుతున్నారు. ఇంకా ఒక 20 సంవత్సరాలు ఉంది సర్వీసు, మీకు వద్దు సార్ నాకు జాబ్ సాల్ సార్ చేసిన కాడికి అంటున్నారు. అంటే దీని విలువ అర్థం కావాలి. ఎప్పుడు అర్థమవుతుంది? ఇలాంటి మీటింగ్లకు వచ్చి వీళ్ళతో జర్నీ చేస్తే అర్థమవుతుంది. రోజు గుడికి పోతే సాయిబాబా గురించి అర్థమవుతుంది, చర్చికి పోతే యేసుక్రీస్తు, యాడికి పోకపోతే అర్థమవుతుంది.
చాలా మంది వెస్టీజ్ నో అంటున్నారంటే వాళ్ళకి దీని విలువ తెలియని వాళ్ళు నో అంటున్నారు, అవునా కదా? దీని విలువ తెలిసిన వాళ్ళు గౌరవిస్తున్నారా లేదా చూడండి. కంపెనీ నిన్న మొన్న రాలే, కొత్తగా 20 సంవత్సరాలు, 2004 2024 అయిపోయింది. మన జూన్ 2వ తారీఖు మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు తెలంగాణ వ్యాప్తంగా అందరూ కూడా ఆనందోత్సవాలు జరుపుకున్నారు, తెలంగాణ వచ్చిందని, అవునా లేదా? అదే రోజు వెస్టీజ్ కంపెనీ భారతదేశ వ్యాప్తంగా కేకులు కట్ చేసింది. 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఇండియన్ కంపెనీ ఇతర దేశాలలో కూడా బిజినెస్ చేస్తుంది. 8 కంట్రీస్కి వెళ్ళింది ఇండియా కాకుండా. అలాంటి కంపెనీ నువ్వు పట్టుకొని చీప్గా 6 నెలలకు పోతాది అంటున్నావు, ఏం తెలుసు అని పోతుంది? పోనీ ఆమె లక్ష వచ్చింది, నాకు 10 లక్షలు వచ్చింది, నువ్వేమన్నా ఒక 20,000 కడుతున్నావా? మరి ఎక్కడికి పోద్ది? మేము ఏం చెప్తున్నాం, మాకు వెస్టీజ్ కంపెనీ ఒక మంచి చేసింది, ప్రొడక్ట్స్ వాడుకున్నాం, కొంత రిజల్ట్స్ వచ్చినాయి, అగ్రి వ్యవసాయానికి ఉన్నాయి. మీకు 10 ఎకరాలు పొలం ఉంటే ఒక ఎకరాకే వాడండి. ఈరోజు మొత్తం తీసుకెళ్లి మా మాటలు విని ఒక 50,000 పెట్టుకొని పోయి పొలానికి వాడమని చెప్పండి. ఒక ఎకరాకు 1000 1500 పెట్టుబడి. ఆ ఎకరాల జర నీకు మంచిగా రిజల్ట్ వస్తే మిగతా వాడు. నీకు పొలం ఉంటే, లేదంటే వదిలేసి పొలం. లేదు ఇంట్లో డైలీ వాడుకునే కుకింగ్ ఆయిల్, మన ఆయిల్ ఒకటే బ్రాండ్ ఆయిల్ ఉంది వెస్టీజ్, ఇది rice bran oil, 2 litre bottle. 4 కోట్ల మంది మాలాగా డిస్ట్రిబ్యూటర్లు. ఈ 4 కోట్ల మందికి మెంబర్షిప్ ఐడి, నా ఐడి నెంబర్ 75472096. అట్లా ప్రతి ఒక్కరికి ఒక ఐడి ఇస్తుంది ఫ్రీగా. ఒక్కసారి నువ్వు నేను కంపెనీ ఓనర్ అయితే, ఎండీని అయితే ఫ్రీగా ఎందుకు ఇవ్వాలి సార్? అప్లికేషన్ ఫీజు ఉంటుందని ఒక 1000 2000 ఐడి వసూలు చేసుకోవచ్చా లేదా? చేసుకోవచ్చా? రెడ్ టీ షర్ట్ ఫోన్ చూస్తున్నాడు కొంచెం ప్లీజ్, ఇక్కడ నాకే చూడు, అయిపోయింది మీటింగ్. అక్కడ చూస్తే ఉపయోగం, ఇక్కడికి వచ్చి ఐడికి అమౌంట్ వసూలు చేసుకోవచ్చా లేదా? ఒక 1000 1500 వసూలు చేసుకున్నా కూడా 4 కోట్ల మంది ద్వారా కంపెనీకి చాలా పైసలు వచ్చాయి. ఫ్రీగా ఐడి ఇస్తుంది. ఒకటే రకం ఆయిల్ ఉంది మన దగ్గర, రైస్ బ్రాన్ ఆయిల్, తవుడు ద్వారా తీసిన ఆయిల్. ఈ ఆయిల్లో ఎవరు కూర్చున్నా అదే ఆయిల్ వాడాలి. ఇప్పుడు 4 కోట్ల మంది ఏ ఆయిల్ వాడుతున్నారు? అదే ఆయిల్ వాడుతున్నారు. నేను అడిగినా ఇంకా వేరే రకాలు కూడా పెట్టొచ్చు కదా, చాలా మంది ఆ ఆయిల్ కావాలి ఈ ఆయిల్ కావాలంటున్నారంటే వేరే ఆయిల్ పెట్టి అమ్ముకోవడానికి మనం డబ్బు సంపాదించుకోవడానికి కంపెనీ కాదు. ఇంకా 10 రకాల ఆయిల్ కూడా పెట్టి అమ్ముకోవచ్చు, అవునా కదా? 20 సంవత్సరాల నుంచి ఒకటే ఆయిల్ ఉంది వెస్టీజ్ కంపెనీలో. ఎందుకు అంటే ఆ ఆయిల్ వల్ల అందరికీ మంచి జరుగుతుంది.